ఒకటేనన్నారు brs వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఢిల్లీకి మాటలు పంపి సీట్లు కాపాడుకునే వాళ్లు కావాలన్నారు. రజతోత్సవ వేడుకల సందర్భంగా మల్కాజ్గిరిలో నిర్వహించిన సన్నాహక సమావేశాల్లో ఆయన పాల్గొన్నారు. బీఆర్ఎస్ లో చేరిన వారికి పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. మంచి నాయకులను గెలిపించుకుంటే మంచి జరుగుతుందని, రేవంత్ రెడ్డి లాంటి మోసగాళ్లను గెలిపిస్తే తులం బంగారం కాదు కదా, రోల్డ్ గోల్డ్ బంగారం కూడా రాదన్నారు కేటీఆర్.
రండి. నవీన్ గౌడ్, రమేష్, శ్రీనాథ్, జావేద్, అరవింద్ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను.
నిలబెట్టి నిలదీసి వంగబెట్టి మరి నువ్వు ఇస్తావని హామీలు దక్కించుకుంటాము. నువ్వు ఎన్ని మాయ ఇస్తున్నా రైతు బంధు ఇచ్చిండు, నమ్మించి మోసం చేసిన దొంగ. అరే రైతు బంధు పెంచుతాని రంగులెన్నో పంపినాడు నాడు. రైతు బంధు.
రాజశేఖర రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఏ విధంగా కూడా ముమ్ము చేయకుండా వాళ్ళకి సంబంధించినంత మటుకు ఏ పని ఉన్నా వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ వాళ్ళకి పనిచేస్తూ ముందుకు పోతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
సభ్యుడు మరి రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా శాసన మండలి సభ్యులు గౌరవనీయులైన శ్రీ శంభీపూర్ రాజు గారు, మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరులు పెద్దలు రాగిడి లక్ష్మారెడ్డి గారు, గౌరవనీయులు సీనియర్ నాయకులు, ఈ ఎర్రటి ఎండలో కూడా విచ్చేసినందుకు వచ్చినందుకు మరి కేసీఆర్ గారికి మీ ఆశీర్వాదాన్ని ఇస్తున్నందుకు హృదయపూర్వకంగా మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సరిగ్గా ఇరవై నాలుగు సంవత్సరాల నుండి ఇరవై ఐదో సంవత్సరంలో మన పార్టీ ఈ నెలాఖరు అంటే ఇరవై ఏడు ఏప్రిల్ నాడు అడుగు పెట్టబోతా ఉన్నది. ఇరవై నాలుగేళ్లు నుండి ఇరవై ఐదవ ఏటికి రావడం అంటే చిన్న విషయం కాదు. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒకనాడు ఆంధ్రప్రదేశ్గా ఉన్నా ఈరోజు తెలంగాణ ఆంధ్రప్రదేశ్గా వేరుపడ్డ ఈ డెబ్బై ఆరు సంవత్సరాలలో స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలా రాజకీయ పార్టీలు పుట్టినాయి, కానీ ఏవి కూడా విజయవంతంగా నిలదొక్కున్న పరిస్థితి లేదు. రెండే రెండు పార్టీలు, ఒకటి ఆనాడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఒకటైతే, ఈరోజు రెండవది తెలంగాణ ఆత్మగౌరవ బావుటాను హిమాలయాల స్థాయికి ఎగురవేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి మనందరి కలను నెరవేర్చిన కేసీఆర్ గారి నాయకత్వంలోని మన గులాబీ జెండా, మన బీఆర్ఎస్ పార్టీ అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇరవై నాలుగేళ్ల నుండి ఇరవై ఐదేట అడుగు పెడుతున్న ఈ సందర్భంగా మీ అందరితో ప్రార్థించేది ఒకటే, రెండు ఢిల్లీ పార్టీలు ఒకటే, కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ వాళ్ళ వైఖరి వాళ్ళ ఆలోచన ఒకటే. వాళ్ళకు కావాల్సింది ఢిల్లీకి మూటలు పంపేటోళ్ళు, ఇక్కడ మన ప్రజలను అవసరమైతే నష్టం చేసినా సరే ఢిల్లీకి మాత్రం మూటలు పంపి సీట్లు కాపాడుకునేటోళ్ళు మాత్రమే వాళ్ళకి కావాలి. ఒకసారి ఆలోచించండి, ఎట్లున్నా తెలంగాణ ఎట్లయింది? మీరు మల్కాజ్గిరిలో అదేవిధంగా హైదరాబాద్ లో బ్రహ్మాండంగా మీరు కేసీఆర్ గారి నాయకత్వానికి మీరు ఆశీర్వాదం ఇచ్చినారు. హైదరాబాద్ లో ఒక్క సీట్ కూడా మీరు కాంగ్రెస్ పార్టీకి ఇవ్వకుండా బ్రహ్మాండంగా మొత్తం సీట్లన్నీ కూడా కేసీఆర్ గారికి ఆయన ముఖ్యమంత్రి కావాలని చెప్పి మీరందరూ ఓట్లేసి గెలిపించినారు. మనం పదహారు సీట్లు హైదరాబాద్ లో గెలుచుకున్నా దురదృష్టవశాత్తు మరి జిల్లాలలో ఏదైతే వీళ్ళు అత్యాశ పెట్టినారో, కేసీఆర్ గారు లక్ష రూపాయలు ఇస్తే నేను దాని మీదకి వెళ్ళి తులం బంగారం ఇస్తా అని, కేసీఆర్ పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తానని, కేసీఆర్ రెండు వేలు పెన్షన్ ఇస్తే నేను నాలుగు వేలు పెన్షన్ ఇస్తానని ఏదైతే మాయ మాటలు చెప్పినారో ఆ మాయ మాటలకు ఇవాళ మోసం జరిగి ఇవాళ రాష్ట్రం మొత్తంలో అందరూ బాధపడతా ఉన్నారు. రాష్ట్రంలో ఇవాళ ఎవరన్నా ఒకరు సంతోషంగా ఉన్నారంటే ఒకే ఒక్కడు రేవంత్ రెడ్డి తప్ప ఎవరు సంతోషంగా లేరు. ఆఖరికి ఆయన మంత్రివర్గంలో ఉండే మంత్రులు, ఆయన కింద పనిచేసే ఎమ్మెల్యేలు కూడా సంతోషంగా లేరు, బాధపడతా ఉన్నారు. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఒకసారి మోసపోతే ఒక వ్యక్తి చేతిలో ఒకసారి మోసపోతే తప్పు మనదైతది, వాళ్ళదైతది. రెండోసారి కూడా వాళ్ళ చేతుల్లో మళ్ళా మోసపోతే తప్పు మనదైతది. కాబట్టి జాగ్రత్తగా మనందరం కూడా భవిష్యత్తులో అది జిహెచ్ఎంసీ ఎన్నిక వచ్చినా, శాసనసభకు ఎన్నికలు వచ్చినా, పార్లమెంటుకు వచ్చినా ఖచ్చితంగా మన తెలంగాణకు శ్రీరామ రక్ష కేసీఆర్ గారి నాయకత్వం, ఈ గులాబీ జెండా అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని అందరం కూడా ఏకోన్ముఖంగా కదులుదాం. మళ్ళీ ఒక్కసారి హైదరాబాద్ లో ఈ పదహారు నెలల్లో ఒక్క కొత్త పని కూడా చేపట్టడం లేదు. మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు. చివరికి ఒక రోజు చివరికి ఒక రోజు నేను అడిగా రాజశేఖర్ని, ఎందుకంటే పోయి మోరీలో కూర్చున్నావు అంటే ఏం చేయాలన్నా మరి అక్కడ వాళ్ళు పుడిక తీమెట తీస్తలేరు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అధ్వానం అయిపోయింది పరిస్థితి, అందుకే నిరసన చెప్పడానికి మోరీలో దిగి కూర్చున్నా అని చెప్పిండు. మొన్న ఈ మధ్యన ఒక దగ్గర శ్మశాన వాటిక కూడా వాళ్ళు కబ్జా పెట్టి అక్కడ డంప్ యార్డ్ గా దాన్ని తయారు చేసే ప్రయత్నం చేస్తుంటే అక్కడ కూడా పోయి ఆ డంప్ యార్డ్ లో చెత్త కుప్పం మీద అక్కడనే కూర్చొని నిరసన చెప్పి మీరు చేస్తున్న తప్పు అని చెప్పి ఇవాళ మీ ఎమ్మెల్యే గారు మీకోసం కష్టపడతా ఉన్నారు. మంచి ఎమ్మెల్యేలను గెలిపించుకుంటే, మంచి నాయకుడిని గెలిపించుకుంటే మనకు కూడా మంచి జరుగుతుంది. అదే రేవంత్ రెడ్డి లాంటి మోసగాళ్ళని గెలిపించుకుంటే తులం బంగారము రాదు, మీకు గోల్డ్ కాదు రోల్డ్ గోల్డ్ కూడా రాదు ఆఖరికి. అందుకే నేను మీ అందరినీ కోరేది, సందర్భం ఏదైనా అటు బీజేపీకి ఇటు కాంగ్రెస్ కు కర్రు కాల్చి వాత పెట్టాలి. ఎన్నటికైనా మనోళ్ళకు మన మీద ఉండే ప్రేమ ఢిల్లీ పార్టీలకు ఉండదు. కేసీఆర్ గారికి ఉండే కడుపు నొప్పి, కేసీఆర్ గారికి ఉండే ప్రేమ తెలంగాణ మీద ఎన్నడన్నా బీజేపీలకు, కాంగ్రెస్ వాళ్ళకో, ఢిల్లీ పార్టీలకో ఉంటదా మీరు ఆలోచన చేయాలి. అందుకే ఏప్రిల్ ఇరవై ఏడు నాడు మన పార్టీ ఏదైతే వరంగల్లో రజతోత్సవ సభ చేసుకుంటున్నదో ఆ సభకు మీ మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి రావాలి. మా ఆడబిడ్డలు, అన్నదమ్ములు అందరూ కూడా కదిలి వచ్చి ఆశీర్వదించాలి. మరి ఈరోజు పార్టీలో చేరుతున్న హేమంత్, అదేవిధంగా అరవింద్.